అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ కూడా గుడ్ మార్నింగ్ టు ఆల్. రీసెంట్గా సూర్యాపేట జిల్లా పోలీసులు గాంజాయి రహిత సూర్యాపేట జిల్లా అని ఏర్పరచాలనేటువంటి ఉద్దేశంతో టీజీ న్యాబ్ అధికారుల సహాయ సహకారాలు, గైడెన్స్ తోటి ప్రత్యేకమైనటువంటి ఫోకస్ గంజాయి వినియోగం, గాంజాయి రవాణా, గాంజాయి సేలింగ్ వీటి మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా నిన్నటి రోజు మధ్యాహ్నం సమయంలో కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి, కోదాడ సబ్ డివిజన్, సూర్యాపేట జిల్లా పరిధిలో రెండు పాయింట్ ఎనిమిది లక్షల విలువైనటువంటి సుమారు పది పాయింట్ ఎయిట్ కేజెస్ గాంజాయిని సీజ్ చేసి ఇద్దరు నేరస్తులని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళంద వీళ్ళని అప్రహెండ్ చేయడంలో ముఖ్యమైనటువంటి భూమిక C C S Suryapet C I Shiva and S I Harikrishna, అదేవిధంగా Kodad rural C I Rajitha Reddy and Kodad rural S I Anil and Kodad D S P Sridhar Reddy పర్యవేక్షణలో ఇది ఈ యొక్క టాస్క్ కంప్లీట్ చేయడం జరిగింది. మనం వివరాల్లోకి వెళ్తే నిన్నటి మధ్యాహ్నం పూట మనకు వచ్చినటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని C C S teams and local law and order teams ఏర్పడి మనం సెర్చింగ్ మొదలెట్టుకుంటే నిన్న మధ్యాహ్నం టైము ఒంటి గంట ప్రాంతంలో కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా పరిధిలో ఉన్నటువంటి Eicher truck showroom back side ఉన్నటువంటి ఖాళీ స్థలం, దోరకుంట గ్రామ పరిధిలో ఉన్న ఖాళీ స్థలంలో ఉన్నటువంటి బుషెస్లో మనకు ఈ నేరస్తులు తారసపడడం, అదేవిధంగా వీళ్ళ ఇచ్చినటువంటి వివరాలను బట్టి మనం పది పాయింట్ ఎనిమిది కేజీల గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం పోలీసు వారి హెచ్చరిక ఏంటంటే, ఆల్రెడీ మనం ఒక స్పెషల్ టాస్క్ పెట్టుకున్నాం. గాంజాయి వినియోగించే వాళ్ళు, గాంజాయి అమ్మేవాళ్ళు, గాంజాయి స్టోరేజ్ చేసేవాళ్ళు, గాంజాయి రవాణా చేసేవాళ్ళు, వీళ్ళ మీద ఏ చిన్న క్వాంటిటీ ఉన్నా వదిలిపెట్టాం. వీళ్ళ మీద కఠినమైనటువంటి ఎన్డీపీఎస్ చట్టాలే కాదు, అదేవిధంగా వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేసి అనుక్షణం నిఘా ఉండేటట్టు వీళ్ళందరికీ కూడా పీరియాడికల్గా కౌన్సిలింగ్ చేసేటువంటి దాన్ని కూడా మనం ప్రణాళికలు రచిస్తున్నాం. ఏ ఏ ఒక్కరు కూడా దీని నుంచి తప్పించుకోకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద సెక్షన్స్ని కూడా పెట్టేసి వీళ్ళు అంత ఈజీగా జైళ్ళ నుంచి, న్యాయస్థానాల చట్టాల నుంచి తప్పించుకోని విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, మీకు గాంజాయి వినియోగించే వాళ్ళ వివరాలు, గాంజాయి అమ్మే వాళ్ళ వివరాలు, గాంజాయి సేకరి సేవించే వాళ్ళ వివరాలు ఉన్నట్లయితే మీరు dial toll free number dial nineteen zero ఎయిట్కి కాల్ చేయండి. ఆ మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచడమే కాదు, వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు అనేటువంటి దాని గురించి మనం స్పష్టత తీసుకుంటే, మనం ఐదు వందలు చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు వీళ్ళు అమ్ముతూ ఉన్నారు. ఈ చిన్న చిన్న ప్యాకెట్లు ఒక్కొక్కరు సేవించడానికి, గ్రూపుగా సేవించడానికి, ఇవి సేవించిన తర్వాత ఆ మత్తులో నేరాలు చేయడానికి ఇది పురిగొల్పుతుంది. కాబట్టి మనం అందరం కూడా సమైక్యంగా దీనికి కృషి చేసి ప్రజలందరూ ముందుకు నడిచి గాంజాయి రహిత సూర్యాపేట జిల్లాని మనం ఎస్టాబ్లిష్ చేయడానికి తోడ్పాటును అందించాలని మా యొక్క విజ్ఞప్తి. గతంలో అడపా రాకేష్ మీద ఒక గాంజాయి కేసు ఉంది. ఈ యొక్క వనపర్తి సాయి మీద మనకు ఇప్పటి వరకు కేసుల వివరాలు లేవు. ముందుగా ఇంకేమైనా ఉన్నా మనం